హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో చాలా చాలా పనులు అయితే చేసుకున్నాం. చక్కగా అవి ఏంటంటారా, ఫస్ట్గా నేను చూపించబోతుంది ఏంటంటే నల్లేరు. నల్లేరు చక్కగా ఈ సీజన్లో మనం తప్పనిసరిగా తినాల్సింది. నల్లేరు గురించి అయితే మనందరికీ తెలిసిందే కదా, రిచ్ కాల్షియం ఉంటుంది, విరిగిన ఎముకలు కూడా అతికించే శక్తి ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అసలు నల్లేరు అనేది చాలా ఎముకల బలానికి అండి, ఎముకల బలానికి చాలా మంచిది. ఇలా మేము ఎప్పుడు గార్డెన్లో ఎప్పుడు కొంచెం పెరిగిన లేత లేతగా ఉన్నప్పుడే కోసి చక్కగా మేమైతే పచ్చడి అది చేస్తూ ఉంటాము. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్. ఇది కూడా మా మనవడు మాత్రం స్కూల్ నుంచి వచ్చేసాడు. వచ్చేసి ముందు ఎంక్వైరీకి వస్తాడు, పైన అమ్మమ్మ ఏం చేస్తున్నావు, పైన ఏం కోస్తున్నావు అనుకొని. వాడు ఎక్కువగా వచ్చేది మల్బరీ ఫ్రూట్స్ కోసం వస్తాడు, పాపం వెతుక్కుంటాడు. మా తిరిగి మల్బరీ ఫ్రూట్స్ ఉంటే తీసుకుంటాడు, లేకపోతే లేవు. కానీ ఇప్పుడు అయిపోయింది, సీజన్ అయిపోయింది, మల్బరీ ఫ్రూట్స్ అయితే మాత్రం లేవు. అయినా కూడా ఒక రౌండ్ తిరిగేస్తుంటాడు అనమాట. ఓ రౌండ్ తిరిగేసి మొక్కలన్నింటినీ చూసుకొని వెళ్తాడు. వీడు మాత్రం గార్డెనింగ్ పట్ల చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు అనమాట. అలాగే ఇక్కడైతే నల్లేరు అయితే మాత్రం నేను ఇప్పుడు కోసుకుంటున్నాను, ఎందుకంటే పులుసు చేయడానికి అనమాట. నల్లేరు పులుసు, నల్లేరు పచ్చడి, నల్లేరు వడియాలు చాలా చాలా వాడుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్క. దీన్ని మాత్రం తప్పనిసరి మన గార్డెన్లో కూడా ఇది ఒక మొక్క ఉంచుకుంటే మంచిది. ఇది మనకి ఎక్కడికక్కడ ఊర్లలోని తుప్పల దగ్గర దొరుకుతూనే ఉంటుంది అనమాట. కాకపోతే తాడి చెట్టు ఎక్కింది వాడకూడదు అంటారు, మరి ఎందుకంటారో తెలియదు కానీ తాడి చెట్టు ఎక్కింది వాడకూడదు అంటారు. చక్కగా కింద ఉన్న తీసుకొచ్చి మన బకెట్లో చక్క చిన్న బకెట్లో పెట్టినా కూడా ఇలాగ పెరుగుతూ ఉంటుంది. ఇది ఒక తీగజాతిలాగా ఇలా పొడవుగా పెరుగుతూ ఉంటుంది. చక్కగా దీన్ని ఏంటంటే ఇలా లేతగా ఉన్నప్పుడు అయితే ఎక్కువ ఇబ్బంది ఉండదు. కానీ ఇది కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలండి. ఆ కట్ చేసినప్పుడు దాన్ని జిగురు తడి వస్తుంది కదా, అది కానీ మన చేతికి తగిలిందా దురదలు అవి వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. అలాగే ఇంకా దీనికి వండేటప్పుడు తొక్క తీసేటప్పుడు కూడా చేతికి నూనె రాసుకోవడము, గ్లౌజులు వేసుకోవడము ఏదైనా చేసి చేస్తే కొంతమందికి ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇవి కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. నాకైతే కొద్దిగా ఉంటుంది, కానీ జాగ్రత్తగా నాకు ఆ వాటర్ టచ్ అయితే నల్లేరు ముట్టుకుంటే ఏమైపోదండి. కట్ చేసిన దగ్గర తడి వస్తుంది కదా, దానివల్ల మనకి ఎప్పుడైనా సరే ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. అంటే దాని తల దురద అది ఉంటుంది. కాబట్టి నేను వండేటప్పుడు పచ్చడి చేసినా ఏది చేసినా కూడా లైట్గా చింతపండు వేస్తాం. చింతపండు వేస్తే అసలు ఇంకెటువంటి ఇబ్బంది ఉండదు. కానీ వండిన తర్వాత అయితే బాగానే ఉంటుంది, వండక ముందే కొంచెం ఈ విధంగా ఉంటుంది. కొంచెం మనం కేర్ తీసుకుంటే చక్కగా నల్లేరుని మంచిగా ఆయుర్వేదం మొక్క అసలు చెప్పాలంటే అసలు మంచి ఆయుర్వేద మెడిసిన్ మనం కూర రూపంలోని, అదే పులుసు రూపంలోని, పచ్చడి రూపంలో తీసుకోవచ్చు. తప్పనిసరిగా మన గార్డెన్లో ఇది అందరూ కూడా పెంచుతూనే ఉంటారు, కానీ వాడట్లేదు. వాడండి, ధైర్యం చేసి వాడండి. లేదంటే ఒకటి రెండు సార్లు మీరు గూగుల్లోనో యూట్యూబ్లోనో సెర్చ్ చేసి పూర్తిగా తెలుసుకున్న తర్వాత చక్కగా వాడండి. నేనైతే మాత్రం నాకు ఈ మొక్క ఆరు సంవత్సరాల నుంచి ఉందండి. ఎక్కువ పెరగనేమో, పెరిగిందంటే ఇంకా కొంచెం ఒక పెరుగుతుంది అంటే కట్ చేసేస్తాం. ఎందుకంటే లేతవి లేతవి అయితే ముదిరిందంటే దాన్ని పీస్ తీయడము, చేతులకు నూనె రాసుకొని దురదలు వచ్చేస్తే చాలా ప్రాబ్లం ఉంటుంది అనమాట. లేత లేత కట్ చేసుకుని అలా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే ఎక్కువ పెరగనివ్వను అనమాట. ఈ విధంగా నల్లేరు గురించి అయితే మాత్రం ఇది ఒక అద్భుతమైన మొక్కే, మన గార్డెన్లో ఈజీగా పెంచుకునే మొక్క. మన అదృష్టం ఇవన్నీ మన టెర్రస్ గార్డెన్లోనే పెంచుకోగలుగుతున్నాము.
ఒకప్పుడు అవకాశం లేదు, ల్యాండ్ మన కిందన మట్టి ప్లేస్ అందరికీ ఉండదు. నేల నేల గార్డెన్ చేద్దామన్నా కూడా టెర్రస్లో కూడా ఈ విధంగా మనం చేసుకోగలడం అయితే ఒక అదృష్టమే. చూసారు కదా, లేత లేతగా భలే ఉన్నాయన్నమాట చక్కగా నల్లేరు. ఈరోజు నేను మంచిగా మంచి పచ్చడి చేసుకోబోతున్నాను. టేస్ట్ అంటారా, అసలు ఇదేదో పసరలాగా అది ఇది ఉండదంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చెప్పకుండా పెట్టండి, ఎవరికైనా సరే ఎలా ఉందని అడగండి, చాలా బాగుందని చెప్తారు. నల్లేరని చెప్పకుండా పెట్టాలి వాళ్ళకి. చూసారా, ఇది హార్వెస్ట్ చేసి ఎంత పొంగిపోతున్నాడు. మా అమ్మమ్మ గార్డెన్లోని హార్వెస్ట్ చేసేసాను ఎంత అనేసి వీడు చక్కగా రోజు వచ్చి ఈ విధంగా ఒకసారి చూస్తుంటాడు అనమాట. ముట్టుకోవద్దు నాన్న, చేతులు దురద వస్తుందని చెప్తున్నాను, చేతులు దురద వస్తుంది అనమాట. ఆ చాకు అవన్నీ కూడా కడిగి మనం పెట్టుకోవాలి వంటగదిలోనే. అవన్నీ ఇది కట్ చేసిన తర్వాత చాలా చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు హార్వెస్ట్ అయిపోయింది కదా ముందే. నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అయితే మాత్రం ఫ్రూటింగ్ తక్కువ వస్తుందండి. ఈ మధ్య అంతా కొంచెం వర్షాల వలన ఏమీ చేయలేకపోయాను. ఇప్పుడైతే మరి ఆవ చెక్క అండి, ఆవ చెక్క చక్కగా తీసుకొచ్చాను. ఒక పావు కేజీ చెక్క ఓన్లీ డ్రాగన్ ఫ్రూట్కే వేద్దామని. మొత్తం అన్నిటికీ మళ్ళీ తయారు చేస్తాను. ఇప్పుడు అర్జెంటుగా వాటికి వెయ్యాలి. కొంచెం వాటికి పళ్ళ మొక్కలకి బలం ఎక్కువ అవసరం అండి. ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా మనకు వచ్చేది డ్రాగన్ ఫ్రూట్ కాబట్టి నేను చక్కగా ఈ ఆవ చెక్కని మూడు రోజులు చిన్న బెల్లం ముక్కేసి నానబెట్టేసాను. మంచిగా ఫెర్మెంటేషన్ అయ్యింది. ఈ విధంగా చక్కగా ఒక పావు కేజీ ముక్కే కాబట్టి కొంచెం ఒక బకెట్కి ఈ విధంగా కలిపేసి, నాకైతే పది బకెట్లు ఉన్నాయి, పది పదకొండు టబ్బులు ఉన్నాయండి అదే బకెట్లు. ఈలోగా పెద్దోడు ఇంకో ఇంకో మనోడు వచ్చాడు చూడండి, వీడు నన్ను నువ్వేం చేస్తున్నావు అమ్మమ్మ అని. ఇలా ఉంటుందన్నమాట నాకు రోజు సాయంత్రం పూట నా మీద ఎంక్వైరీ వీళ్ళిద్దరూను ఏం చేస్తున్నాను పైన అనేసి సరదాగా ఒక కొంతసేపు వచ్చి చూసి మళ్ళీ వెళ్ళిపోతారు, ట్యూషన్లకి వాటికి వెళ్ళిపోతుంటారు. ఇదిగోండి, ఇది మా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. ఈ విధంగా లైన్గా మనం పెట్టకూడ పక్కనే పెట్టుకోవాలి, ఎందుకంటే ముళ్ళు గుచ్చేస్తే ఇలా పెడుతూ ఉంటాం కదా. మధ్యలో పొన్నగంటి కూడా పుట్టేసింది. ఇవన్నీ కూడా కొంచెం గ్రోత్ తక్కువగా అనిపించింది, ఎందుకంటే బకెట్లో పెట్టడం వల్ల మరేమో తక్కువగానే ఉంది. కానీ మంచి ఫ్రూటింగ్ టైంలో ఉందండి. ఈ టైంలో మనం ఏమాత్రం అశ్రద్ధ చేసినా కూడా మనకి పళ్ళు తగ్గిపోతాయి, సైజు తగ్గిపోవచ్చు, పళ్ళు రావడం తగ్గిపోవచ్చు, పూత తగ్గిపోవచ్చు. ఇది రెండు మూడు సీజన్లు వస్తుంది. ఇప్పుడు ఈ ఈ టైంలో ఇలాగ వచ్చినాయి కదా, ఇది అయిపోయినా మళ్ళీ ఫ్లవరింగ్ రావాలంటే మనం మంచిగా బలానికి ఏదైనా ఇవ్వాలి. అందులో బెస్ట్ ఆప్షన్ అయితే మాత్రం ఆవ చెక్కదండి. మన గాను చెక్కలు అన్నిటిది కూడా కలిపి కూడా ఇవ్వచ్చు, కానీ ఆవ చెక్కది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అందుకు నేనైతే మాత్రం ఆవ పౌడర్ కూడా చుట్టూ గొప్పతవి కొంచెం మొక్కలు మట్టి కదిలించి కూడా ఇవ్వచ్చు. కాకపోతే ఏంటంటే లిక్విడ్ రూపంలో ఇస్తే ఇంకా మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. వాడు చిన్నోడు వెళ్ళాడు, పెద్దోడు చూగేస్తున్నాడు, ఈలోగా వాడు వస్తాడు, వీడేం చేస్తున్నాడు ఏమో అని వాడు వస్తాడు, పెద్దవాడు పెద్దోడు ఏం చేస్తున్నాడు, చిన్నోడు, ఇద్దరు కూడా పోటా పోటీలుగా వస్తారు. అంటే వీడికి నేనేమైనా ఇచ్చేస్తానా, వాడేమైనా చో పోటీ అనమాట. అలా ఉంటుంది వీళ్ళిద్దరితోని. అందుకే వీళ్ళు వీళ్ళ గోల పడలేక మేమైతే మాత్రం ఉయ్యాలు కట్టేసామండి. బాబు ఉయ్యాలు ఆడుకోనివ్వండి, ఆ ఉయ్యాలు ఆడుకోండి, మమ్మల్ని పని చేసుకునివ్వండి అని అనేసి ఒక ఉయ్యాలు అయితే కట్టాము. ఆ ఉయ్యాలు ఊక్కుంటారనమాట. గార్డెన్లో ఇదొకటి చాలా సరదాగా భలే ఉంటుందండి ఉయ్యాలు మాత్రం. అయ్యో డ్రాగన్ ఫ్రూట్ మధ్యలో మరి ఇవన్నీ చెప్తున్నాను అనుకోద్దు, వీళ్ళంటే ఇలా వస్తూ ఉంటారన్నమాట. ఇది కూడా ఒకసారి మీకు సరదాగా మా మనవాళ్ళు ఈ గార్డెన్లో ఎలా ఉంటారు ఏంటి చూ చూపిద్దామని చిన్న ప్రయత్నం అనమాట. అయితే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ విషయానికి వచ్చేసరికి ఆవపిండి ఆవపిండి మనకి చక్కగా ఉన్న గానుగ నూనెలు అమ్మే వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారు, చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఈ గానుగ నూనెలు అమ్మే వాళ్ళ దగ్గర అయితే తక్కువ పడుతుంది అనమాట మనకి రేటు. చక్కగా ఈ విధంగా అయితే మాత్రం నేను దీన్ని కలిపేశాను. కలిపేసి మంచిగా నేను చిక్కగానే ఇస్తున్నానండి. ఎందుకు అనేసి అంటే పలచగా వాటరింగ్ లాగా ఇవ్వడం లేదు, కొంచెం చిక్కగా ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నానంటే వెంటనే వాటరింగ్ చేయబోతున్నాను. ఇప్పుడు వాటరింగ్ చేయబోతున్నా. మొక్కలు వర్షాలు తగ్గిన తర్వాత విపరీతమైన ఎండలు వచ్చేస్తున్నాయండి. ఆ ఎండలకు పాపం మొక్కలు ఆ చల్లదనంలో పది రోజుల పాటు ఉండి ఉండి ఒకేసారి జిగ్మని ఎండ ఎక్కేసరికి పాపం సఫర్ అవుతున్నాయి. కానీ మరేం చేయలేము. ఇప్పుడు వాటరింగ్ చేద్దాం అనుకున్నప్పుడు కొంచెం ఇలా చిక్కగా వేసి వాటరింగ్ చేసేద్దామని వేస్తున్నాను. మీరు డైరెక్ట్గా వేసేద్దాం అనుకుంటే మాత్రం ఇంత చిక్కగా వేయకండి. ఆ పావు కేజీది చక్కగా ఒక పది లీటర్ల బకెట్లో నానబెట్టేసి మరొక ఇరవై ఒక మళ్ళీ ఒక ముప్పై లీటర్లు వాటర్ కలపండి. మొత్తం కలిపి నలభై లీటర్లు అవుతుంది. దానిలో చక్కగా ఇవ్వండి, వాటరింగ్ సరిపోతుంది. కొంచెం ఆవపిండి వేడే, అందుకు కొంచెం పలచగానే ఇవ్వాలన్నమాట. ఇది కూడా మనం ఇక్కడ పళ్ళు తీసుకున్నాం కదా, పైనాపిల్ నాలుగు కాయలు కోసారు, మీరు చూసారు. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ రావాలంటే కొంచెం మరి పళ్ళు తీసుకున్నాం కాబట్టి కొంచెం బలానికి ఏదో ఒకటి ఇవ్వాల్సిందే మనం. ఇది మరి ఇంక తీయక్కర్లేదు. ఇలాగ ఇంత పక్క నుంచి చూసారు కొత్త పిలకలు వస్తూ ఫ్రూటింగ్ అయితే మరి ఇంక ఈ సంవత్సరం వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీగా వస్తుందండి. ఈ విధంగా ఆ పళ్ళ మొక్కలకు మాత్రం ఆవ చెక్కని తప్పనిసరిగా ఇవ్వండి పలచగా. నేనైతే మాత్రం చక్కగా పాత మొక్కలు ఇవి బాగా ముదిరిన మొక్కలు కాబట్టి కొంచెం చిక్కగా ఇస్తున్నాను. కొత్త మొక్కలకైతే ఎంత చిక్కగా ఇవ్వకూడదు. చెప్పాను కదండి, పది లీటర్ల దీంట్లో ఒక పావు కేజీ నానబెట్టి ముప్పై లీటర్ల వాటర్లో కలిపి ఇవ్వాలి అని అనేసి ఈ విధంగా అనమాట. కొంచెం డ్రాగన్ ఫ్రూట్స్కి మాత్రం ఇది బాగా ఇవ్వాలి. పళ్ళ మొక్కలు ఏవైనా కూడా ఇవ్వచ్చు, దీనికనే కాదు, అలాగే అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. కాకపోతే ఇప్పుడు అర్జెంటుగా వీక్గా ఉన్నాయని నేను వీటికి ఇస్తున్నాను అనమాట. ఈరోజు గార్డెన్లో పనులన్నీ ఇవేనండి నావి, గబగబా గబగబా చేసుకుందాం అని అనేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. మీరు డ్రాగన్ ఫ్రూట్ని మాత్రం సంవత్సరానికి ఒకసారి అయినా కూడా ఇది ఒక అమృత ఫలం అంటే చాలా మంచిది. కానీ ఇందులో ఎటువంటి మొక్కలు కూడా ఉండకూడదు, బలం తగ్గిపోద్ది. నాకు పొన్నగంటి వచ్చేస్తూ ఉంటుందండి అన్నిటిలో, నేను అందుకు పీకేస్తున్నాను నేనైతే మాత్రం. పొన్నగంటి మంచిది మనకి ఆరోగ్యానికి, కంటి సమస్యలకి విటమిన్ ఏ సమృద్ధిగా లభించే మొక్క ఏదైనా ఉందా అంటే మనకి పొన్నగంటే. కానీ మరి పక్క మొక్కల్ని డిస్టర్బ్ చేసే అంత ఎక్కువగా ఉన్నా కూడా మనం కూడా తినలేం కదా అంత ఎక్కువ, అందుకే పొన్నగంట అంత తీసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూసారా, డ్రాగన్ ఫ్రూట్ అక్కడక్కడ ఫ్లవరింగ్ వచ్చింది. ఈ టైంలో మంచిగా మనం కొంచెం బలం అందించామంటే చాలా బాగుంటుంది. కానీ డ్రాగన్ ఫ్రూట్ మొక్కల్లో ఎటువంటి మొక్క కూడా ఇంక ఉంచకూడదండి. ఎటువంటి మొక్క ఉంచినా కూడా దానికి బలం తగ్గిపోతుంది ఈ సీజన్లో. మిగతా అప్పుడు వదిలేసినా పర్వాలేదు, ఇప్పుడు మనకి ఆ పూత కాతా టైం కదా, అందుకని ఈ సీజన్లో లేకుండా చూసుకోవాలి. అందుకే ఇదంతా పీకేస్తున్నాను అనమాట, వేర్లతో కలిపి పీకేస్తున్నాను. చక్కగా ఆకు వాడుకుంటాను, వేర్లు అవతల పడేస్తాను. ఎంత పొడవుగా పెరుగుద్దండి, ఎందుకంటే అన్నీ వేస్తుంటాం కదా, అందుకు చాలా పొడవుగా పెరిగిపోద్ది. పొన్నగంటి పువ్వులు కాయలు ఏం రావు కదా, టాకే కదా దాని ఇష్టం, అలా పెరిగిపోతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం దానికి డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం కొంచెం వెడల్పాటు టబ్బు ఉంటే మంచిది, కొంచెం చేయి పెట్టేదని పని చేయడానికైనా నెక్స్ట్ దానికి వేరు వ్యవస్థ డెవలప్ చేసుకోవడానికైనా మాకు ఇక్కడ ప్లేస్ లేక ఇరవై లీటర్ల బకెట్ తప్ప ఏ టబ్బు పెట్టినా ఇక్కడ బయటకు వచ్చేస్తుంది, ఇంకా ఇబ్బంది, ప్లేస్ సరిపోదు. ఈ నిలువు బకెట్లో వేసిన ప్లేస్ సరిపోతుందనే ఉద్దేశంతో మేము పెట్టగోడ పక్కన ఈ విధంగా పెట్టుకున్నాము. మీరు మాత్రం చక్కగా మంచిగా ఒక వెడల్పాటి వంద రూపాయల టబ్బు అలాగే హాఫ్ డ్రమ్స్ అలాంటి వీటిలో పెట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగా వస్తుందండి. కాబట్టి మీరు మా అలా కాకుండా కొంచెం ట్రై చేయండి, ప్లేస్ ఉన్న వాళ్ళు. ప్లేస్ లేకపోతే ఏం చేయలేము. చూసారు కదా ఒక్క బకెట్లో ఎంత మోపు వచ్చిందో పొన్నగంట అయితే మాత్రం అలా వస్తూ ఉంటుంది అనమాట. ఆ మొత్తం తీసేసి ఈ విధంగా నేనైతే మొత్తం మొక్కలన్నిటికీ ఈరోజు నేను ఆవ చెక్క ఇచ్చాను. ఇక్కడ బచ్చలు పుట్టింది, ఆకుకూరలు వద్దంటే ఈ విధంగా ఎక్కడికక్కడ వేధిస్తూ ఉంటాయన్నమాట. ఇంకొంచెం పెరిగాక బచ్చలు కూడా తీసేస్తాను. మనకి కొంచెం మనకు ఆశ, అయ్యో ఇప్పుడు తీస్తే నాలుగు ఆకులే వస్తుంది కదా, కొంచెం నాలుగు రోజులు ఉంచుదామని. ఇక్కడ చూసా సిలోని బచ్చలు పుట్టేసింది ఈ బకెట్లో. ఇదండి ఇలా ఉంటుంది అనమాట. ఆ సిలోని బచ్చలు మొన్న కోసాను, చూసారు షార్ట్ వీడియోలు ఎంత ఆకుకూర కోసి కూలి పంపించాం కదా, అది చూశారు. మళ్ళీ ఆ కొమ్మ ఉండిపోవడం వల్ల కొత్త చిగురులు వేసుకొస్తుంది. దానితో మనం ఇలా పోషకాలు ఇస్తూ ఉంటాము, బలం పుంజుకుంటాయి. ఆ ఆకుకూరలో కొంచెం పోషకాలు ఇచ్చినా కూడా బలంగా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదండి చక్కగా నేనైతే ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి ఈ విధంగా చక్కగా మంచి ఫర్టిలైజర్ అయితే ఇచ్చాను. ఇటువంటివే తప్ప నేను ఎప్పుడు కూడా ఆన్లైన్లో ఏం తెప్పించడం కానీ ఎక్కడ కొనడం కానీ ఏమి చేయనండి, చెయ్యక్కర్లేదు. మీరు రోజు నా వీడియోలు చూస్తూనే ఉన్నారు కదా, మన కిచెన్ కంపోస్టింగ్ చేసుకుంటున్నాము, ఇవన్నీ కూడా ఇలా నానబెట్టేస్తున్నాము, చాలండి. వేస్ట్ అసలు బయట అసలు ఏం కొనక్కర్లేకుండా మనం చేసుకోవచ్చు. కానీ ఇంకోటి చూపిస్తాను చూడండి ఇప్పుడు మీకు ఆ విచిత్రం చక్కగాను. ఇది లాస్ట్ ఇయర్ కూడా నేను ఒక వీడియో చేశాను, రెగ్యులర్గా నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసిపోతుంది. అదేనండి ఇప్పుడు మంచి సీజన్, పైనాపిల్ సీజన్ కదా, వస్తూ వస్తూ ఆందివే దారిలో చక్కగా బండి దగ్గర ఈ తొక్కలు అయితే తీసుకున్నామండి. మనం ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు, మేము మొక్కలకి మంచి కంపోస్ట్ తయారు చేసుకుంటాం ఇవ్వండి అని అనేసి మంచి బయో ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు అనేసి నేనైతే తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు దీన్ని ఏంటంటే నీటిలో నానబెడతాను. నీటిలో నానబెట్టాలి అంటే డైరెక్ట్గా మనం తొక్కలు వేసాం అనుకోండి మళ్ళీ అవన్నీ ఏరుకోలేము. కాబట్టి నేను ఈ విధంగా ఉల్లిపాయల గోన్లు ఉంటాయి కదండి మనకి, మార్కెట్ దగ్గరికి వెళ్తే ఇలా ఉల్లిపాయల గోన్లు ఇస్తారు మనకి. గోను ఐదు రూపాయలు అంత తీసుకున్నారు, ఇచ్చారనమాట చక్కగాను. దీనిలోనేసి డ్రమ్ములో దింపేస్తే నానిపోయిన తర్వాత చక్కగా తీసేవచ్చు అనమాట. అందుకే ఈ గోన్లో వేస్తున్నాను నేను. డైరెక్ట్గా వేసుకుని నానబెట్టుకోవచ్చు, కానీ మనం తీసేటప్పుడు ఇబ్బంది పడిపోతాము, నానేటప్పుడు బాగానే ఉంటుంది. కానీ చూసారు కదండి ఎంత మంచి గుమగుమలాడుతూ భలే వస్తుందండి స్మెల్ మాత్రం. పైనాపిల్ తొక్కలు అవి ఈ సీజన్లో తప్పనిసరిగా మొక్కలకు మనం ఇద్దాం, ఎందుకంటే సీజనల్ ఫుడ్ చాలా మంచిది, అందరికీ తెలిసిందే. ఇది ఈ సీజన్లో తప్పితే తర్వాత దొరకవు. కాబట్టి ఇది తప్పనిసరిగా మనం ఎలా తింటామో సీజనల్ ఫుడ్స్ మనం తినే ప్రతిదీ కూడా మొక్కలకు ఆ సీజన్లో అవి ఇవ్వడం వల్ల చాలా హెల్తీగా మంచిగా పెరుగుతాయి మొక్కలు. కాబట్టి నేనైతే మాత్రం ఈ విధంగా తీసుకొచ్చి మన పుచ్చకాయలు పుచ్చకాయల టైంలో పుచ్చకాయలు, మామిడికాయల టైంలో మామిడికాయలు, ఇలా పైనాపిల్ టైంలో పైనాపిల్, ఆరెంజ్ టైంలో ఆరెంజ్ తొక్కలు, అలా ఏ సీజన్లో ఉండేవి ఆ సీజన్లో అలా మధ్య మధ్యలో అరటిపళ్ళు తీస్తూనే ఉంటాము, ద్రావణం ఇవన్నీ కూడా మీరు ఇలాగ ఇస్తూ ఉండండి. మొక్కలు ఎందుకు బాగా చెప్పండి, ఎందుకు బయట కొంటారు అవన్నీ కూడా. కొనడం వల్ల ఏంటంటే ఆ ప్యాకెట్స్ అవి ఇవి కొనడం వల్ల కంపెనీలు ఇప్పుడు చెప్పలేమండి, ఎవరు అందులో ఏం కలుపుతారు, యూరియాలు కలుపుతారు, ఏం కలుపుతారో తెలియదు కదా. నేనైతే అసలు ఏమీ కొనను, బయట ఏవి వాడను, వర్మీ కంపోస్ట్లు అవి కూడా ఏమి కొనండి. ఇలాగ అన్నీ తయారు చేసేసుకుని మొక్కలకి వేసుకుంటే హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఇది చక్కగా ఒక నలభై లీటర్ల డ్రమ్ ఇది, చక్కగా వాటర్ పట్టేసి ఇలా గోంతో దింపేసాము. గోంతో దింపేసి చక్కగా మన రోజు ఉదయం సాయంత్రం మూటను ఇలా జాడించేస్తే మనకు మంచిగా మంచి లిక్విడ్ తయారైపోద్ది. ఇప్పుడు దీనిలో ఏంటంటే ఈ విధంగా కొంచెం కట్టేస్తే దీన్ని గోని ఈ ఉడతలు తొండలు అవన్నీ అందులో పడిపోకుండా ఉంటాయి అన్నమాట. కంపల్సరీగా దీన్ని క్లోజ్ చేయాలండి, లేకపోతే గార్డెన్ నిండా మనకి ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా. అందుకు మీరు తప్పనిసరిగా ఏదో ఒకటి దీనికి మూత కవర్ చేయాలి. ఈ విధంగా అయితే మాత్రం గోన్తోని దగ్గర ఐదారు కేజీలు ఉంటాయండి తొక్కలు తీసుకొచ్చి వేస్తాను. ఎక్కువ అయిపోయినా పర్వాలేదు, తక్కువైనా కూడా పర్వాలేదు, అంత ఆర్గానిక్ కాబట్టి ఏం పర్వాలేదు. ఈ తొక్కలన్నీ కూడా మంచిగా నాని దీని తాలూకు లిక్విడ్ అయితే మనకి బయటకు వస్తే దీంతో బయో ఎంజైమ్స్ ఇవన్నీ కూడా తయారు చేస్తారండి. చాలా చాలా మంచిది. నిలవ ఉంచుకునే పద్ధతి కూడా ఉంది. నాకంటే పెద్ద గార్డెన్ వల్ల మరి మొత్తం నానబెట్టేసి ఇవన్నీ వేసేస్తున్నాను, నిలవ ఉంచడానికి ఇంకా ప్లేసులు సరిపోవని అనేసి. ఇదిగోండి ఈ విధంగా కొంచెం మూత అయితే పెడుతున్నాను నేను. ఏం పట్టు నీడుండే దగ్గరే పెట్టాలి. నాకు మాకు అటు నుంచి ఎండకి ఆ గోడ అడ్డు వస్తుంది, ఇటువైపు నుంచి మొక్కలు అడ్డు ఉన్నాయి, పైనుంచి అయితే మాత్రం పందిరి ఉంది కాబట్టి నీడలో పెడతాను. ఎక్కువ ఎండలో పెట్టకండి, నీడ ఉండాలన్నమాట వీటికి. ఎండకి డ్రమ్ము వేడెక్కుతుంది కదా, ప్లాస్టిక్ డ్రమ్ము, అందుకనమాట. మనకి తప్పనిసరి ఇంక ఈ డ్రమ్ములు ఇంత పెద్ద పెద్ద కుండలు ఉండవు కదండి, కాబట్టి ఇవన్నీ కూడా తప్పదు మనకి. అయితే ఇప్పుడు దాంతోపాటుగా దీనిలో ఒక చిన్న ఫర్మెంటేషన్ బాగా అవ్వాలంటే చిన్న బెల్లం ముక్క వేయాలండి. బెల్లం ముక్క వేస్తే చాలా బాగా ఫర్మెంటేషన్ అవుతుంది అనమాట. ఈ బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం, మెత్తగా భలే ఉంటుంది, తీయగాను చాక్లెట్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందుకు ఈ బెల్లం ముక్క కూడా కొంచెం వేస్తున్నా. దీనికైతే క్వాంటిటీ ఏం లేదు, ఒక పిడికిడి ముక్క వేసేయండి, ఇంతే వేయాలనేది, ఎక్కువ వేసినా కూడా పర్వాలేదు, కానీ కంపల్సరీగా వెయ్యాలండి. వేస్తే ఫర్మెంటేషన్ చాలా బాగా అవుతుంది. అందులో ఉన్న మంచి సూక్ష్మజీవులు డెవలప్ అవ్వడానికి వాటికి కూడా బెల్లం చాలా చాలా అవసరం. కాబట్టి చిన్న బెల్లం ముక్క వేసి ఇలా నానబెట్టుకుంటే చాలా మంచి ఫర్మెంటేషన్ జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ మీకు ఒక వీడియో చేసి చూపిస్తుంది ఎలా తయారైంది అని. రోజు ఉదయం సాయంత్రం మాత్రం కలపాలండి, కలిపితే చాలా మంచిది. లేదంటే రోజు ఒకసారైనా కనీసం కలిపితే మంచిగా లిక్విడ్ తయారవుతుంది. అదంతా లోపల ఉన్న సూక్ష్మజీవులు కూడా మంచిగా గాలి ఆక్సిజన్ కూడా అందుద్ది అనమాట. కాబట్టి ఈ విధంగా అయితే మాత్రం మనం ఇప్పుడు మీరు మర్చిపోయినా కూడా వెళ్ళి తక్ చక్కగా తీసుకొచ్చి దీన్ని అయితే నానబెట్టండి హ్యాపీగాను. అయితే ఇవన్నీ రెడీ అయ్యేసరికి అయితే ఒక ఫ్రెండ్ వచ్చారండి, మా ఎదురుగా అపార్ట్మెంట్లో ఉంటారు. ఫ్రెండ్ అయితే వచ్చారు, వాళ్ళు సైట్లో చేస్తున్నారంట.
చాలా రోజుల నుంచి. అయితే మీ వీడియోలు అన్నీ డైలీ చూస్తున్నానండి. నాకు కొన్ని రకాల మెడిసినల్ ప్లాంట్స్, ఆకుకూరలు అవి మీరు ఏవి ఇవ్వగలిగితే అవి ఇవ్వండి అని అనేసి అయితే వచ్చారు. మనకి ఇంకా మొక్కలు పంచుకోవడం అంటే చాలా చాలా ఆనందం కదా. అయితే నా దగ్గర ఉన్న మొక్కలు అయితే మాత్రం కొన్ని చూసి తెలుసుకున్నారు, కొన్ని నర్సరీలో తీసుకుంటానని అయితే అను అన్నారు. చక్కగా ఇవన్నీ కూడా ల్యాండ్ గార్డెన్ వాళ్ళు అయితే ఇంకా పండగ, ఇంకా చక్కగా పళ్ళ మొక్కలతో కలిపి వాళ్ళు పండించుకోవచ్చు. మనమైతే ఓన్లీ ఇలాగ పళ్ళ మొక్కలు ఎక్కువ పండించలేం కదా, కూరగాయలు తప్ప. నేనైతే మాత్రం హ్యాపీగా ఈ విధంగా ఫ్రెండ్తో కలిపి ఇలా గార్డెన్ అంతా కూడా తిరగడం అంటే, ఈ మొక్కల గురించి మాట్లాడుకోవడం అంటే ఎక్కడ లేని ఆనందం అయితే వచ్చేస్తుందండి ఇంకా చెప్పాలంటే. కాబట్టి ఆకుకూరలు అన్నీ కూడా కొంచెం డెవలప్ చేసి విత్తనాలు తయారు చేసి చేసుకోండి. మొన్నే మీటింగ్ అయింది కదా, కొన్ని విత్తనాలు అయితే పనిచేయడం జరిగిందని అనేసి. ఈ విధంగా మన దగ్గర ఉన్న మెడిసిన్ ప్లాంట్స్, మొక్కలు ఇవన్నీ కూడా ఇలాగా షేర్ చేసుకోవడం, ఇచ్చుకోవడం, పుచ్చుకోవడం, ఇది ఒక డైలీ మనకు ప్రక్రియలో డైలీ ఎవరో ఒకరు మనకి విజిట్కి అయితే వస్తూ ఉంటారు. వాళ్ళతో కొంత కాలక్షేపము, వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు నేర్చుకోవడం, మనం కొన్ని విషయాలు చెప్పడం, ఈ విధంగా మనకి మంచిగా మొక్కలతో కలిపి, మొక్కలు మనుషులను కలిపి ఈ విధంగా పరిచయాలతో ఆనందంగా గడిచిపోతూ ఉంటుంది ఒక వన్ అవర్ వరకును. వాళ్ళ గార్డెన్లో ఎన్ని పిచ్చి మొక్కలను పీకి పారేస్తున్నారటండి. మనమైతే మనకు గంగవాయిల, గలిజేరు, అదే పునర్నవ, ఈ ఆకుకూరలన్నీ మన ఇంట్లోకి వాడుకుంటాం కదా. నాకు తెలియదండి, నేనైతే మాత్రం ఇవన్నీ పీకి పాడేస్తున్నాం కలుపు మొక్కలు అనుకోని అని చెప్పారు. ఇప్పుడు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశానండి మీకు ఏ ఏ మొక్కలు వస్తుంటాయి, ఏది కలుపు ఏది కాదు అనేది ఒకసారి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కొండపిండాకు కూడా మనకి కలుపులో వచ్చేస్తూ ఉంటుంది కదా, కలుపు మొక్క అనుకుంటారు. ఇవన్నీ కూడా మేము చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకొని పప్పులో వేసుకోవడము, కర్రీ చేసుకోవడము చేస్తూ ఉంటాను అనేసి మాత్రం గార్డెన్ అంతా తిరిగి చూపించానండి. చక్కగా ఈ విధంగా అయితే మాత్రం హ్యాపీగా గడిచిపోయింది. మేడం గారు కూడా పేరు లక్ష్మి గారు, మా ఊరే, మా ఎదురు అపార్ట్మెంట్లోనే ఉంటారు. మా ఇద్దరు పేర్లు కూడా లక్ష్మిలే అనమాట. అది అదిగోండి అక్కడ ఆ ఎదురు అపార్ట్మెంట్లో అనమాట వాళ్ళు ఉంటారు, కింద ఫ్లోర్లో ఉంటారు. అదిగోండి ఆ అపార్ట్మెంట్లో అనమాట. అక్కడ నుంచి చూస్తూ ఉంటారు మా గార్డెన్ని. సరదాగా ఈ విధంగా అందరం కలిపి ఎంజాయ్ చేస్తూ ఒక స్నేహభావంతో మొక్కల మీద మమకారంతో, అదే మమకారం మనుషుల మీద కూడా మనం పెంచుకుంటూ హ్యాపీగా ఆనందంగా గార్డెనింగ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది కదా. ఇంకేం కావాలండి మనకు, రోజు ఈ విధంగా గడిచిపోతూ ఉంటుంది. అందరం కూడా ఒక కుటుంబంలాగా హ్యాపీగా దర్జాగా హ్యాపీగా చేసుకుందాం, ఒక కుటుంబంలాగా అయితే కలిసిమెలిసి ఉందాం అనేది నా కోరిక. దానిలో భాగంగానే ఈ గ్రూపులు పెట్టే గ్రూప్ పెట్టడము, గ్రూప్లో ఇన్వాల్వ్ అయ్యి అందరం హ్యాపీగా ఉండడం ఇవన్నీ కూడా చేస్తుంటాను. అలాగే మీ ఊర్లో కూడా ఎక్కడ గ్రూప్స్ ఉన్నా కూడా చక్కగా జాయిన్ అవ్వండి. కొత్త కొత్త ఫ్రెండ్స్, కొత్త కొత్త మొక్కలు మీ దగ్గరకు వచ్చి పరిచయం అవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మనందరం కూడా డైలీ ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ ఆహారాన్ని, ఆనందాన్ని సమకూర్చుకుంటూ ఇలా ఈజీగా జీరో బడ్జెట్లో మనం మొక్కలకి మంచి మంచి పోషకాలు ఇచ్చుకుంటూ, ఆ పోషకాలు ఇచ్చిన ఆహారాన్ని మనం తీసుకుంటూ, ఆ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ, ఎందుకంటే ఇప్పుడు బయట అంత ఆహారం అంతా కూడా కొంచెం కెమికల్స్తో కూడిన వ్యవసాయం కాబట్టి ఈ విధంగా చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేసేయండి. Bye bye.